హలో అండి, tasty tasty మునక్కాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ప్యాన్లో 1 స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసి దూరగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత 50 గ్రాముల చింతపండు క్లీన్గా ఎలాంటి నారలు లేకుండా వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసి నానబెట్టుకొని పక్కకు పెట్టాలి. ఆవాలు మెంతులు చల్లారాక ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఫుల్ వెల్లుల్లి పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి మునక్కాయ ముక్కలు మంచిగా క్లీన్గా కడిగి నార లేకుండా తీసి తుడిచి పెట్టుకున్నవి వేసుకొని వేగనివ్వాలండి. ఎక్కువ వేగనివ్వద్దు, దానికి ఉన్న కండ అనేది పోతుంది. అది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పప్పు వేసుకోవాలి. ఫస్ట్ శనగపప్పు, దాని తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోవాలి. ఇక్కడ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇంగువ వేసుకోవాలి. దాని తర్వాత పసుపు వేసి కలపాలి. ఆ తర్వాత మనము టామరిన్ వాటర్ వేసి ఫస్ట్ వాటర్ లాగుంది, దాని తర్వాత అది థిక్ గ్రేవీ అయ్యేదాకా మనం కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత 1.5 స్పూన్ చిల్లీ పౌడర్ వేయాలి. చిల్లీ పౌడర్ కలిసేలాగా కలుపుకోవాలి. ఆవ మెంతి పొడిని కూడా వేసి కలపాలి. కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి కలిపేసి వేయించి పెట్టిన మునక్కాయ ముక్కల్ని కూడా వేసి బాగా కలపాలి.
ఉప్పు కారం.
మునక్కాయ ముక్కలకి మంచి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని తీసుకొని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇక్కడ పైనుండి మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను. వెంటనే తినొద్దండి, ఒక 2 డేస్ ఆగాలి. అప్పుడే కాయకి ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.